మొదటి రోజు బాధపడ్డా, ఎవరికైనా బాధ ఉంటుంది కదా, బాధపడ్డా. కానీ నడుపుతున్నాం. ఊర్లో పెళ్లి జరిగితే, వార్డులో పెళ్లి జరిగితే పెళ్లి కానుక పంపిస్తున్నాం. వార్డులో ఎవరైనా చనిపోతే మట్టి ఖర్చులకి పదివేల రూపాయలు తెలుగుదేశం పార్టీ అందిస్తుంది. కింద కూర్చునే దానికి కూడా సిమెంట్ బల్ల కూడా వేసింది తెలుగుదేశం పార్టీ. చివరికి పిల్లలు క్రికెట్ మ్యాచ్ ఆడాలంటే కూడా కిట్లు ఇచ్చి మంగళగిరి ప్రీమియర్ లీగ్ ఏర్పాటు చేసింది తెలుగుదేశం పార్టీ. ఏమ్మా, ఆనాడు మీరు నన్ను గెలిపించపోయినా నేను మీకు అండగా నిలబడ్డా. ఇరవై తొమ్మిది సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నా తల్లి. అమ్మా, ఇక్కడ క్లినిక్ కూడా పెట్టినాం. ఎవరైనా అనారోగ్యంతో ఇబ్బంది పడితే ఉచితంగా మందులు కూడా మా డాక్టర్లు ఈరోజు ఇచ్చే పరిస్థితి. అవునా కదా తల్లి? బామకు వచ్చినట్టుంది, బామ గట్టిగా చప్పట్లు కొడుతుంది. అమ్మా, గెలిచిన వాళ్ళు పట్టించుకోలేదు మిమ్మల్ని, ఓడిపోయిన మీ లోకేష్ మీకు అండగా నిలబడ్డాడు తల్లి. అమ్మా, ఇరవై ఐదు సంవత్సరాలు మీరు నాకు అవకాశం ఇచ్చారు. నేను చేసిన పది పనుల్లో పది శాతం అన్న వాళ్ళు చేశారా అని గుండె పైన చేయి పెట్టుకుని ఆలోచించమంటున్నా తల్లి. అమ్మా, ప్రతిపక్షంలోనే నేను ఇంత పని చేశానంటే రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా పనులు జరుగుతాయో ఒక్కసారి కళ్ళు మూసుకుని ఆలోచించమంటున్నా తల్లి. అమ్మా, మనకు ఒక అదృష్టం ఉంది. చంద్రబాబు నాయుడు గారు మన ఓటరే, మంగళగిరి ఓటరే. పవన్ అన్న కూడా ఓటేసేది ఎక్కడ? మంగళగిరిలోనే. అంటే ఇద్దరు నాయకులు, ప్రముఖ నాయకులు మంగళగిరిలో ఓటర్లు. మనకి అది అదృష్టం తల్లి. ఎందుకంటే రేపు దెబ్బలాడి ఫండ్స్ తీసుకురావాలి కదా, మన ప్రాంతాలు అభివృద్ధి చేయాలంటే డబ్బులు కావాలి కదా. ఇద్దరు నాయకులతో డబ్బులు మంచి అవకాశం ఇచ్చారు. ఎందుకంటే మీరు ఇద్దరు మంగళగిరి ఓటర్లే, మీరు డబ్బులు ఇవ్వాలని నేను డబ్బులు ఆడొచ్చు. అవునా కదా తల్లి? అమ్మా, నేను యువగళం పాదయాత్ర మొదలు మొదలుపెట్టే ముందర మన ప్రాంతంతో నడిచిన, మీరు ఎదుర్కొంటున్న సమస్యలు ఆనాడు తెలుసుకున్నా, నేను రాసుకున్నా. అందుకే ఈ సభాముఖంగా నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నా. గతంలో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఇక్కడున్న నివసిస్తున్న వాళ్ళకి పట్టాలు ఇచ్చారు. ఆయన నేను ఆదర్శంగా తీసుకుని మీరు నివసిస్తున్న ప్రాంతంలోనే మీకు ఇంటి పట్టాలు అందించే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా తల్లి. ఇరవై ఐదు సంవత్సరాలు ఒక్క పట్టా ఇవ్వలేదు తల్లి, పట్టించుకోలేదు తల్లి. కానీ కరకట్ట కమలాసన్ ఉన్నాడు, ఎవరు తల్లి ఆయన? ఎవరు తల్లి? alla ramakrishna reddy తల్లి.
జగన్మోహన్ రెడ్డి గారు అమితాబ్ బచ్చన్ తల్లి, అరే భలే ఉన్నావు. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి యాక్టింగ్లోకి వెళ్తే ఆస్కర్ కదా భాస్కర్ అవార్డు వచ్చి తల్లి, అంత అద్భుతంగా నటిస్తాడు. ఆయన నటనకి జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీరు ప్రస్తావించారు కనుక ఆయన నటన గురించి ఒక్క మాట చెప్తాను. మనకు లాయర్ గారు చెప్పారు, ఇది భలే ఉంది. ఒక నిందితుడిని పోలీసు వాళ్ళు తీసుకెళ్లి కోర్టులో పెట్టారు. ఆ నిందితుడు బాగా ఏడ్చాడు, నాకు తల్లి తండ్రులు లేరు, నన్ను ఆదుకోండి, పోలీసు వాళ్ళు నన్ను చితకబాదారు, ఇది అన్యాయం కదా అని. అప్పుడు జడ్జి గారు అన్నారు పోలీసు వాళ్ళు చూసి, ఎందుకబ్బా వదిలేద్దాం, ఏడుస్తున్నాడు పోన్లేని. అప్పుడు పోలీసు వాళ్ళు అన్నారు, భలే ఉన్నారు సార్, తల్లిదండ్రులు చంపింది వీడని, తల్లిదండ్రులు లేపేసి ఇప్పుడు అనాథుడు అంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి కూడా అదే అమ్మా, సొంత బాబాయిని లేపేశాడు, ఇప్పుడు తీసుకొచ్చి ఎవరు లేపేశారంటారు. అమ్మా, అబద్ధం ప్రపంచం చుట్టూ తిరిగి వచ్చినప్పుడు నిజం గడప దాటదంటారు. ఆనాడు బాబాయిని చంపింది జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు ఐదు సంవత్సరాల నిజం బయటకు వచ్చింది. ఎలా? వాళ్ళ చెల్లెమ్మ సునీత గారు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు మా తండ్రిని చంపేశారు ఆమె చెప్పే పరిస్థితి తల్లి. సో అందుకే జగన్మోహన్ రెడ్డి గారు అమితాబ్ బచ్చన్ గారితో పోటీ పడి అద్భుతంగా భాస్కర్ అవార్డులు తెచ్చుకోవచ్చు. కర్రగడ్డ కమలాసన్ మన స్పెషల్. మిగతా నూట డెబ్బై నాలుగు నియోజకవర్గాలు లేదు, మనకే ఉన్నాడు బా. ఆయన పేరు ముద్దుగా alla ramakrishna reddy గారు, ఆర్కే. ఏమో ఆరు నెలల క్రితం ఏం చెప్పారు తల్లి? పట్టాలు ఇస్తామన్నా ఇవ్వలేకపోతున్నాను అన్నాడు తల్లి. నియోజకవర్గానికి ప్రత్యేక నిధులు కేటాయిస్తున్న ముఖ్యమంత్రి కేటాయించలేదన్నారు. ఆయన మంత్రి చేస్తాను ముఖ్యమంత్రి గారు చెప్పారు, మంత్రి అవ్వలేదు, అందుకే నేను ఎమ్మెల్యే పదవికి పార్టీకి రాజీనామా చేస్తున్నానని చెప్పాడు. నాకు బాగా గుర్తు, అదే రోజు మూడు వేల కిలోమీటర్ల మైలురాయి నేను పూర్తి చేసుకున్న పాదయాత్రలో బాగా గుర్తు. నేను అనుకున్నా, బా లక్ష్మీ నరసింహస్వామి భలే ఇచ్చారబ్బా కానుక నాకు అనుకున్నా. కానీ నటన తల్లి, రెండు నెలల ముడుపులు చేతులు మారినాయి. మళ్ళీ ఇప్పుడు పరిగెత్తుకుంటూ వచ్చి నేను ఇక్కడ ఉన్నాను అంటాడు. ఏమో ఒక పట్టా ఇచ్చాడా? తాగునీటి సమస్య పరిష్కరించాడా? పేదలకు ఒక ఇల్లు అయినా కట్టాడా? ఏనాడు పట్టించుకోలేదు తల్లి. అందుకే ముద్దుగా కరకట్ట కమలాసన్ అని పేరు పెట్టారు తల్లి. మళ్ళీ ఇప్పుడు వస్తున్నాడు చెల్లమ్మని తోడుకుంటా కరకట్ట కమలాసన్. దయచేసి వాళ్ళు చెప్పే మాయ మాటలు నమ్మద్దు తల్లి. ఇరవై ఐదు సంవత్సరాలు రెండు కుటుంబాలు మీరు ఆశీర్వదించారు తల్లి. పదిహేను సంవత్సరాలు మురుగుడు హనుమంతరావు గారి కుటుంబానికి మీరు అద్భుత అవకాశం ఇచ్చారు తల్లి. దాని తర్వాత పది సంవత్సరాలు alla ramakrishna reddy గారికి మీరు ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చారు తల్లి. ఒక్కగాని ఒక్క పట్టా వాళ్ళు అందించలేదు తల్లి. ఎన్నికల ముందు ఇదే alla ramakrishna reddy గారు మన వాడికొచ్చి అవసరమైతే కోర్టుకు వెళ్ళి నీకు పట్టాలు ఇప్పిస్తాను. కనీసం కోర్టులో కేసు కూడా వేయలేదు తల్లి. ఆయన అద్భుతమైన లిటిగేషన్ మాస్టర్. ఆయన సినిమాలు ఎటుగా రాలేదు కానీ సినిమాలో ఆయన వచ్చుంటేనా పాపం పవనన్నకి బాలబాబు మంచి పోటీ ఉండేవాడేమో ఈ కరకట కమలాసన్.
ఆనాడు ఏం చెప్పారు? కోర్టుకు వెళ్తాం, కోర్టుకు వెళ్ళి ఇది విడిపిస్తాం, భూములు అందిస్తాం అని చెప్పాడు. ఒక్కరికి పట్టా ఇవ్వలేదు తల్లి. అమ్మ, ఎన్నికల ముందు నా పైన అనేక ఆరోపణలు చేశారు. లోకేష్ వస్తే ఇళ్ళని తొలగిస్తామని చెప్పినారు. ఈ సభాముఖంగా ప్రజలందరినీ ఆలోచించమంటున్నారు తల్లి. ఇప్పటంలో ఆత్మకూరు ముఖ్యమంత్రి గారు నివసిస్తున్న ఇల్లు ఎదురుగా ఏకంగా ఇల్లు తొలగించిన వ్యక్తి alla ramakrishna reddy గారు తల్లి. మళ్ళీ ఈరోజు ఏ మొహం పెట్టుకుని మన ఓట్లు అడుగుతారన్నాను, మిమ్మల్ని ఆలోచించమంటున్నా. ఎంత అన్యాయమో చూడండి, ఎన్ని మోసాలు ఎదుర్కొన్నా చూడండి. అమ్మ, మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లను పాదయాత్ర చేశా. ప్రజలు పడుతున్న కష్టాలు నేను తెలుసుకున్నా. దాని తర్వాత పవన్ చంద్రబాబు గారితో చర్చించి బాబు సూపర్ సిక్స్ మేనిఫెస్టో రూపొందించాం. మా రాజుగారు వెరీ గుడ్. మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. నాలుగో హామీ రైతులకు వర్తిస్తుంది. ఆర్థిక సాయం కింద ఇరవై వేల రూపాయలు మన ప్రభుత్వం అందిస్తుంది. ఇంకా ఐదో హామీ, ఇంట్లో చదువుకున్న పిల్లలుంటే ప్రతి ఏడా పదిహేను వేల రూపాయలు ఇస్తాం. అంటే ఒకరుంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై. ఆరో హామీని మర్చిపోయానమ్మా, ఏంటది? మహిళలు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రభుత్వం కల్పించబోతుందని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా. అమ్మా, ఇప్పుడే చెప్పా, ఆ ఇంటికే పట్టాలు అందించే బాధ్యత నేను తీసుకుంటా. మొదటిది, ఇదంతా ఎండోమెంట్ భూమి తల్లి. అంటే దేవత దశాబ్దాలుగా ప్రజలు ఇక్కడ నివసిస్తున్నారు, వాళ్ళకి మేము పట్టాలు ఇవ్వాలనుకుంటున్నాం అని కోర్టుకు వెళ్తాం. చేయగలిగితే చేస్తానంటే, చేయలేకపోతే క్షమించండి, చేయలేనంట. పద్దెనిమిది నెలలు పడుతుంది తల్లి, కనీసం పద్దెనిమిది నెలలు పడుతుంది ఈ ప్రక్రియ. కష్టమైంది నేను చెప్పాను. కొండ పోరంబోకు ఫారెస్ట్ వచ్చేగల ఎకరానికి మూడు ఎకరాలు ప్రభుత్వం. ఇక్కడ చాలా మేరు, అక్కడ వస్తే ఇంకా చాలా మెట్లలాగా ఎక్కాలి, దాన్ని బిందెలు పట్టుకుని మీరు వెళ్ళాల్సి వస్తుంది. కృష్ణ తప్పనిసరిగా పైప్ లైన్ వేస్తాను, ప్రతి ఇంటికి కుళాయి అందించి సురక్షితమైన తాగునీరు మీ ఇంట్లో ఉత్సాహవంతుడిని. ఈ తెల్లగడ్డను చూసి ముసలోడు అనుకుంటున్నామా, మా రాజుగారు పెట్టి టార్చర్కి తెల్లగడ్డ వచ్చేసి అన్నగారు ఎప్పుడు ఇది చేద్దాం అది చేద్దాం అని వెంటాడతాడు. యువకుడిని ఉత్సాహవంతుడిని, మంచి పని చేసినాక వచ్చేస్తాను. అమ్మా, నేను ఇక్కడ పుట్టలేదు, పెరగలేదు, అది వాస్తవం, మీకే తెలుసు. నేను పుట్టి పెరిగిన హైదరాబాద్లో తల్లి. కానీ ఎప్పుడైతే నేను ఇక్కడ ఓటర్ అయ్యి ఇక్కడ పోటీ చేశానో మంగళగిరి నా సొంతం అనుకుని భావించి పనిచేశాను తల్లి. అమ్మ, మీకే బాగా తెలుసు, తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల ఎనభై ఐదు తర్వాత గెల గెలవలేదు ఇక్కడ. ఎప్పుడు గెలవని నియోజకవర్గం నేను ఎంచుకున్నా. బాబు గారికి చెప్పా, గెలవని నియోజకవర్గం గెలిచిన తర్వాతనే నేను నాయకుడు అవుతాను సార్, మంగళగిరిలో పసుపు జెండా ఎగరేసే వరకు నేను ఇక్కడనే ఉంటాను, ఇక్కడనే పనిచేస్తానని చెప్పేదాన్ని. నాకు ఓటేయమని ఈ సభాముఖం మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నా తల్లి.
అమ్మా మనకి రెండు ఓట్లు ఉంటాయి, నేను చూడకూడదట నేను. అమ్మా మనకి రెండు ఓట్లు ఉంటాయమ్మా. ఒక ఓటు ఎమ్మెల్యేగా తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రజల్లో తిరిగి ఆ సమస్యలు తెలుసుకుంటాం. బాగా కష్టపడతారు తల్లి. స్థానాలు ఉన్నాయమ్మా, నాలుగు వేల అసెంబ్లీ స్థానాలు. సంక్షేమం అభివృద్ధి ఎక్కడైతే బాగా జరుగుతుందని ఎవరైనా ఆలోచిస్తే మొత్తం వాడి మన మధ్యలో చిచ్చు పెట్టడానికి వీళ్ళు ప్రయత్నిస్తారు, తప్పుడు ఆరోపణలు చేస్తారు, అబద్ధాలు చెప్తారు. దయచేసి అబద్ధాలు నమ్మద్దు. ఒకసారి ఆల్రెడీ మోసపోయాం. ఈరోజు రాష్ట్రం అనేక ఇబ్బందులు ఎదుర్కొంటుంది. అందుకే వాళ్ళు చెప్పిన మోసపు ప్రచారం నమ్మద్దని ఈ సభాముఖంగా కోరుతున్నామా. అంతేకాదు తల్లి, ఎమ్మెల్యే గారికి ఎంత అహంకారం అంటే అపర్ణ బిల్డింగ్ దగ్గరికి వెళ్ళి ఒక మాట అన్నాడు తల్లి, నాకు చాలా బాధేసింది. మంగళగిరి కంపెనీలు రావంట, మంగళగిరికి IT కంపెనీలు రావంట, ఎందుకంటే ఇక్కడ ఫౌండేషన్ వేస్తాం కష్టం అంట. ఎంత అన్యాయం తల్లి. మళ్ళీ ఇక్కడ కాంటినెంటల్ కాఫీ ఎలా వచ్చింది, కోకా కోలా ఫ్యాక్టరీ ఎలా వచ్చింది? నేను IT శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఇదే ఆటో నగర్కి నేను IT కంపెనీలు తీసుకొచ్చా తల్లి. నిన్నే అక్కడ ఫోటో కూడా దిగి ఎమ్మెల్యే గారికి సవాల్ ఇచ్చాను. అంటే ఎమ్మెల్యే గారు చూపే లేదు తల్లి, ముందు చూపు మర్చిపోవాలి, కళ్ళు కంపడం అనుకుంటా, మరి మూసుకుంటాడేమో. రే చీకటినా ఎవరు చెప్పారు, బాగా చెప్పారు ఇక్కడ. అరే హీరో ఏమో స్పీడ్లో ఉన్నావు అంటే నేను తీసుకొచ్చిన IT కంపెనీలు కంపట్లేదు. ఎంత అన్యాయమో చూడండి. అందుకే కంపెనీలు తీసుకురావాలి, మన పిల్లలకి ఉద్యోగాలు ఉపాధి కల్పించే బాధ్యత కూడా నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాను. స్పష్టమైన హామీ ఇచ్చాను అనుకున్నా. సో మీకు ఇంకేమైనా సమస్యలు ఉంటే మీరు మీ స్థానాల్లో చేతితే మావాడు మైక్ ఇస్తాడు, నుంచున్న మైక్ ఇస్తాడు.
చదివాను, లా చదువుతున్నాను.